Hello everyone, welcome to our channel. నిపుణులు చెప్తున్నారు, స్నానం అనేది సరిగా చేయకపోతే అతి ఘోర ప్రమాదకరమైనటువంటి జబ్బులే కాకుండా క్యాన్సర్ వంటి తీవ్ర వ్యాధులు కూడా వస్తాయంటండి. ఇంతకీ స్నానం ఎలా చేయాలి? ఒక గంట సేపు టబ్బులో మునగడం, లేదు ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా రుద్ది రుద్ది తోమడం ఈ సోపులతో, ఇదని మనం స్నానం అనుకుంటున్నాం జనరల్. మన పూర్వీకులైనటువంటి పెద్దలు ఈ స్నానాన్ని పెద్ద తతంగంలాగే మనకి చెప్పారు. ఇది ఒక శాస్త్రం అని, ఇది ఒక సంస్కారం అని, దీన్ని చాలా నియమబద్ధాలతో చేయాలని, ఏ కాలంలో ఎలాంటి స్నానం చేయాలి, ఇవన్నీ కూడా పర్వదినాలలో ఎలా చేయాలి అన్నీ కూడా పూర్తిగా మన గ్రంథాలలో వివరించబడింది. ఉత్తమం నదీ స్నానం, మధ్యమం ప్రవాహ స్నానం, అధమం చెరువు అని చెప్పబడింది. ఇవేమీ దొరకని ఎడల ఇంట్లోనే తలస్నానం చేయాలని చెప్తారు. మన పెద్దలు ముఖ్యంగా ఆరు రకాలైనటువంటి స్నానాలని మనకు తెలియజేశారు. అందులో మొట్టమొదటిది నిత్య స్నానం. అంటే ప్రతిదినం పూజకు అర్చనకు మనకు కావలసినటువంటి అర్హతను సంపాదించడానికి ఇది ఒక శుద్ధి కార్యక్రమం. ఇదే కాకుండా నైమిత్తిక తిథుల్లో వచ్చేటువంటి నిమిత్తక స్నానం, అంటే దీపావళి పర్వదినాల్లో వచ్చేటువంటి దీనికి సపరేట్గా ఎలా స్నానం చేయాలి. మూడోది కామ్య స్నానం, ప్రత్యేక ఫలసిద్ధి కోసం. క్రియాంగ స్నానం, పితృదేవతలను తృప్తిపరిచేందుకు చేసేటువంటి స్నానం. చివరిది అభ్యంగన స్నానం. ఇది ఎప్పుడో ఒకసారి చేస్తారు, చాలా డీప్ లెవెల్ ఆఫ్ క్లీనింగ్ అనమాట. అందుకే దీనిని ఎక్కువగా మురికి వదలడానికి, మానసిక మురికి, శారీరక భౌతిక మురికిని అని చెప్పడానికి ఈ అభ్యంగన స్నానానికి పెద్దపీట వేశారు. పుణ్యక్షేత్రాలలో ఇలా చేసే క్రియా స్నానం కానీ, కొంతమంది స్నానం చేయడానికి వీలుగా లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి, జ్వరం వలన ఏదైనా వ్యాధి వలన బాధపడతారు. ఇట్లాంటప్పుడు కపిల స్నానం చేస్తారంటే పొడి విభూదిని ఒళ్ళంతా రాసుకోవడం వలన కూడా అది ఒక రకమైన స్నానంగా ట్రీట్ చేయబడుతుంది. అలా కుదరని పక్షంలో కపిల స్నానం, శరీరాన్ని తడిబట్ట మొత్తం పెట్టడాన్ని ఇది కూడా ఒక రకమైన స్నానంగా చెప్తారు. భస్మంతో చేసేదాన్ని ఆగ్నేయ స్నానం అంటారు. వాయవ్య స్నానం అంటే కింద తులసి చెట్టు దగ్గర ఉండేటువంటి మట్టి, ఇటువంటి మట్టిని ఒంటికి అలదుకొని చేసే స్నానాన్ని వాయవ్య స్నానం అంటారు. దివ్య స్నానం, ఎండలో కూడినటువంటి వానల్లో నిలవడాన్ని దివ్య స్నానం అంటారు. ఇవేమి కుదరని సందర్భంలో మానస స్నానం, పుండరీకాక్ష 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 అని మూడుసార్లు విష్ణునామాన్ని జపించుకుంటే గోవిందేతి సదా స్నానం అంటారు కదా, అలా స్నానమైనట్టు లెక్క. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు చేసే స్నానాన్ని ఋషి స్నానం అంటారంటండి. ఫైవ్ టు సిక్స్ పొద్దున్నే చేసే స్నానాన్ని దైవ స్నానం అంటారంటండి. ఆరు నుంచి ఏడు వరకు చేసే స్నానాన్ని మానవ స్నానం అంటారు. ఏడు తర్వాత చేసేటువంటి స్నానాన్ని రాక్షస స్నానం అంటారంట. ఇక మనం ఏ స్నానం చేస్తున్నామో మనమే తెలుసుకోవాలి. స్నానం శరీరాన్ని శుభ్రపరిస్తే ఈ విధులతో కూడినటువంటి స్నానం జీవితాన్నే శుభ్రం చేస్తాయంటండి. ఇటువంటి మహోన్నతమైనటువంటి స్నానాలు ఇన్ని రకాలు ఉన్నాయన్నటువంటి జ్ఞానం మన పూర్వీకులు మనకు తెలియజేశారన్న విషయం మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. ముఖ్యంగా పుట్టినరోజు, పుట్టుదినం రోజు చేసేటువంటి స్నానం ఏదైతే ఉందో అది విశేషమైనటువంటి ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. ఆ స్నానాన్ని ఖచ్చితంగా అభ్యంగన స్నానం అవ్వాలి. అలాగే దీపావళి రోజున కూడా సూర్యోదయానికి ముందనే చేసినట్లయితే గంగాదేవి అన్ని నీళ్ళల్లో ఆవహించి ఉంటుంది. ఆ నీళ్ళతో చేసినట్లయితే గంగా స్నానం చేసిన ఫలితం ఏర్పడుతుందని పెద్దలు చెప్తారు కదండి. ఇటువంటి అభ్యంగన స్నానాన్ని ఎలా చేయాలనేది మనం ఈ రోజు తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇక్కడ మా ఇంటి పిల్లలందరినీ కూర్చోబెట్టేశాము. చక్కగా వాళ్ళకి మంచి నూనె అంటే నువ్వుల నూనెని తల్లకి, ఒంటికి, మోకాళ్ళు జాయింట్స్ ఉంటాయి కదండి, ఈ మోకాళ్ళకి, నడుముకి, వెన్నుపాము బాగా నిమరాలి ఆ నూనెతో. ఇలా చేసేసి మంచిగా తెల్లవారుజామున ఆరున్నర ఏడండి టైం అప్పుడు. ఆ టైంలోనే ఎండ చూడండి ఎలా ఉందో. ఎండకి కాసేపు ఆ పిల్లల్ని కూర్చోబెట్టేసి ఆ ఆయిల్ కాస్త మాయిశ్చర్ అవ్వాలి, బాడీ కొంచెం పీల్చుకునేదాకా పది నిమిషాలు పక్కన పెట్టేసి ఈ సున్నిపిండి ఏదైతే మన దగ్గరటువంటి పదార్థాలు రెడీ చేసుకుంటామో, కొంతమంది పన్నీర్ రోసెస్తో చేసుకుంటారు, సున్నిపిండి, శనగపిండి, వీటన్నిటిని మంచిగా పట్టించే. ఇది ఎందుకంటే ఆ నూనెతో చేయడం వలన లోపలికి వెళ్ళినటువంటి జిడ్డు మళ్ళీ బయటికి రావాలంటే డైరెక్ట్గా సోప్ పెట్టేయకూడదు, అది క్లీన్ చేయడం కష్టమైపోతుంది. సో ఏదైనా పిండిని అలది తీయాలి ఆ నూనె మొత్తం. ఇంట్లో కూడా చూడండి, బాగా మజ్జిగ మీగడ పెరుగున్నటువంటి దాంతో చేసినటువంటి మజ్జిగో మీగడ పెరుగో కింద పడింది అనుకోండి, దాన్ని వెంటనే కూడా క్లీన్ చేయాలి అంటే చాలా కష్టమైపోతుంది. అదే ఒక పిండి దాని మీద వేసేసి పిండితో సహా క్లీన్ చేసేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. అదే ఒక బట్ట పెట్టినా వాటర్ పోసి కడిగి కడిగినా కానీ జిడ్డు జిడ్డుపై పాడైపోతుంది. అలా ఎప్పుడూ కూడా నూనె వస్తువుల్ని ఒక రకమైన పిండి పదార్థంతో క్లీన్ చేయాలని ఎంత శాస్త్రం పెట్టారో చూడండి మన పెద్దవాళ్ళు. వంటికి నలుగు పిండి పెట్టినప్పటికీ తలకేమో చక్కగా కుంకుడుకాయ పులుసు పెట్టుకోవచ్చు. నవేడేస్ అది కష్టము అనుకుంటే షాంపూస్, ఎవరికి సెట్ అయ్యే షాంపూస్ వాళ్ళు వాడుకోవచ్చు. కుంకుడుకాయ పులుసు అంటాం కదండి, చాలా ఈజీ అది. కుంకుడుకాయలని వేడి నీళ్ళలో పది నిమిషాలు పక్కన పెట్టేసేస్తే ఈ బాగా కొట్టుకుని గింజలు తీసేసిన ఆ తర్వాత ఆరిన తర్వాత బాగా పిసికేసుకుంటే మంచి షాంపూ కంటే ఎక్కువ స్మూత్ స్మూత్గా వస్తుందండి. ఈ రోజుల్లో ఈ తలకి సంబంధించిన హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఉన్న ఏకైక ఒక సొల్యూషన్ ఇది, ఈ సీకాకాయి, ఈ కుంకుడుకాయి. దీంట్లో కొంచెం మందారాకాలు ఆకులు కానీ నూరు పోసామంటే మంచిగా స్మూతీ స్మూతీగా షాంపూ లాగా మీకు ఫీల్ వస్తుంది. హెల్త్ జుట్టుకు కూడా హెయిర్ ఫాల్కి చాలా మంచిది. ఒకసారి ఇది ట్రై చేయండి, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా. ఇటువంటి ఆచారాలని, ఆచారాలు ఉన్నటువంటి గొప్పతనాన్ని మన పిల్లలకి మనం చెప్పక ఏదో ఇప్పుడు వచ్చేటువంటి ట్రెండీ జీవితమే, ట్రెండీ వస్తువులు వాడడమే, అమెరికాకి వెళ్ళడమే, లక్ష లక్షల ప్యాకేజీలు ఉండడమే ఇదే గొప్పని మనం నూరిపోస్తున్నాం. కానీ సర్వసాధారణమైనటువంటి సాధారణమైనటువంటి చిన్నపాటి జీవితాల్లో కూడా ఎంతో విజ్ఞాన శాస్త్రం దాగి ఉందని, అవి పాటించడమే మనం గొప్ప చేయాల్సినటువంటి గొప్ప పని అని తెలియకుండా ఈ చిన్న చిన్న వీటన్నిటిని కూడా దూరం చేసేస్తున్నామండి మనం పిల్లలకి. ఫస్ట్ మనం వాటిని ప్రయత్నపూర్వకంగా నేర్చుకొని వాటిని పిల్లలకి అంటించినట్లయితే పిల్లలు రేపటి భావితరాల పౌరులు కదండి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకి అలా నేర్పించి సాంప్రదాయం కొన్ని ఏళ్ల పాటు నిలబడద్ది. దాంట్లో మనం కూడా భాగస్వామ్యులని కావాలి అని అంటే పిల్లలకి ఇవన్నీ మనం నేర్చుకుని వాళ్ళకి నేర్పించాలి. సో ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో కూడా చూడండి. మనం పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి, వాళ్ళు కొంచెం ఈ స్ట్రెస్ బస్టర్స్ కాకుండా ఇరవై నాలుగు గంటలు చదువు ఇలా తిత్త లోన్లీనెస్ క్రియేట్ కాకుండా తల్లికి తండ్రులకి మధ్య, తల్లికి పిల్లలకి మధ్య బాండింగ్ డెవలప్ అవ్వడానికి ఇది ఒక అవకాశం. మనం ఏదో ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లల్ని ఇంకొకరు చూసుకుంటారులే అనుకుంటూ ఇంకేంటండి మనకి వాళ్ళకి డెవలప్ అయ్యేది బాండింగ్. సో ఇటు పిల్లలతో ఎంత పాసిబుల్ అయితే అంత మాట్లాడాలి, అంత స్పెండ్ చేయాలి. చిన్న చిన్న వాటిల్లోనే పెద్ద పెద్ద ఆనందాలు ఉంటాయి. ఇవే ఆఫ్టర్ ఫిఫ్టీస్ మన లైఫ్ని డిసైడ్ చేస్తాయి. ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటున్నారో అప్పుడు మనల్ని అలా ట్రీట్ చేస్తారు. అఫ్కోర్స్ వాళ్ళు మనల్ని ఏదో చూస్తారని కాదు, యాజ్ ఎ తల్లిదండ్రులుగా మనం చూసేది వాళ్ళ యొక్క భవిష్యత్తుకి, వాళ్ళ యొక్క భవిష్యత్తులో తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయాలకి ఇటువంటి చిన్న చిన్నవి చాలా పునాది వేస్తాయని నేను నమ్ముతాను. మీరు ఈ స్నానాన్ని ఎప్పుడైనా మీ పిల్లలకి నేర్పించారా, చూపించారా? ప్రతిరోజు ఏ పాటి స్నానం చేసినప్పటికీ ఖచ్చితంగా దైవ స్మరణ, దైవ పూజ అనేది కంపల్సరీగా ఎంత వీలైతే అంత వీలు మనం చేయాలన్నది పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేసినట్లయితే వాళ్ళ భవిష్యత్తుకి చాలా మంచిది.
లక్ష్మీ క్షీర
లక్ష్మీ క్షీర
సముద్ర
సముద్ర
రాజ
రాజ
తనయ
తనయ
శ్రీరంగ
శ్రీరంగ
రామేశ్వరి
రామేశ్వరి
దాసీభూత
దాసీభూత
సమస్త
సమస్త
దేవ
దేవ
వనితాం లోకైక
వనితా లోకైక
దీపాంకురాం
దీపాంకురం
శ్రీమన్మంద
శ్రీమన్మంద
కటాక్ష
కటాక్ష
లబ్ధ
లబ్ధ
విభవత్ బ్రహ్మేంద్ర
విభవ బ్రహ్మేంద్ర
గంగాధరం
గంగాధరం వాం
త్వాం త్రైలోక్య
త్రైలోక్య
కుటుంబినీం సరసిజాం
కుటుంబినీం సరసిజాం వందే
వందే ముకుంద
ముకుంద
ప్రియాం.
ప్రియా.
ఒకవేళ మీకు ఈ స్నాన విధానం కానీ నచ్చినట్లయితే మీ యొక్క భావాలని కింద కమెంట్స్ చేయండి friends. Thank you so much.